కాబట్టి మా సుందరి నుంచి మీకు ముట్టేది కట్నం కానివ్వండి, కానుకలు కానివ్వండి, లాంఛనాలు కానివ్వండి, అన్నీ కలిపి 4 లక్షల రూపాయలు.
ఇక పెళ్ళంటారా, మీ హోదాకి ఏమాత్రం తగ్గకుండా మా స్తోమతకి మించేట్టుగా చేస్తాం.
మీ గురించి మేనేజర్ గారి మాటల్లో విన్నాం, కళ్ళ ముందు చూస్తున్నాం.
బాబు, మాకు పిల్ల ముఖ్యంగాని పెట్టుబడులు విధాయకాలు కావు.
మరైతే తాంబూలాలు మార్చుకుందాం.
అయ్యా తాంబూలాలు మార్చుకోండి.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
హలో
హలో సుందరయ్య, నేను కోటేశ్వరరావుని.
అయ్యా అయ్యా, మీకే చేద్దాం అనుకుంటున్నాను, చెప్పండి.
ఏం లేదు, పెళ్లికి బంగారం అది కొనాలి, అందుకని రేపు.
రేపేంటండి, ఇవాళ ఇచ్చేస్తా. కట్నం డబ్బు అన్న తర్వాత ముందు ముట్ట చెప్తేనే మాట నిలిచేది. డబ్బు తీసుకొని సాయంత్రం వచ్చేస్తా, ఉంటానండి.
కొట్టడమే కాదే, చంపుతా. నిన్ను చంపి నేను చస్తా. నిన్ను
ఏంట్రా అమ్మాయిని కొడతావు?
దీన్ని కొట్టడం కాదు, నరకాలి.
నరుకుతారు, మీరు నరికేదాకా నేనే బ్రతకను. ఏ నుయ్యో గొయ్యో చూసుకుంటాను.
నువ్వు నా చేతిలో చావాలే. నువ్వు చేసిన పనికి నిన్ను నలుగురిలో చంపుతాను, నష్ట జాతకురాలా.
మిమ్మల్ని కట్టుకున్న దరిద్రం కాకపోతే నాది అసలు నష్ట జాతకమే కాదు.
నిన్ను
ఏమైందిరా రే పెద్దోడా, ఏంట్రా ఏమైందిరా?
ఏమైందంటే తమ్ముడు, మొత్తం గంగలో కలిసిపోయింది. కంప్యూటర్ ప్రాజెక్ట్ కోసం తీసుకున్న 4 లక్షలు పోయింది.
నేను అసలు
అగో ఏంటే 4 లక్షలు తీసుకురాని 8 లక్షలు చేస్తాను, మీ చెల్లెలకు వంకీలు చేయిస్తాను, వడ్డాణం కొని పెడతాను, కంప్యూటర్లకి కూరలకి పెద్ద తేడా ఉందంటూ వద్దన్నా వినకుండా కట్టలు కట్టలు తీసుకెళ్ళి తగలేసావు కదే నిన్ను.
అసలు ఏం జరిగిందిరా?
4 నెలల్లో ప్రాజెక్ట్ తిరిగిమని చెప్పి మాకు వర్క్ ఇచ్చి షూరిటీ కోసం జాయింట్ అకౌంట్లో 3,50,000 డిపాజిట్ చేయించాడు. మేము ఇటు రాగానే మొత్తం సొమ్మంతా మేనేజర్తో సహా తీసుకుని పారిపోయాడు ఆ మీడియేటర్.
ఇంట్లో అందరికి నగలు కొనాలనుకోవడం నా తప్ప? మంచికి చేసిన పని ముంచుతుందని ముందే ఉన్న కలగన్నావా?
చేసేవాళ్ళ పెద్ద మంచి పని, కానీ ఏ లాభమే, మొత్తం మునిగిపోయాం, టోటల్గా మునిగిపోయాం. మా తమ్ముడు ముందు మోసగాళ్ళగా నిలబడాల్సి వచ్చింది.
దేవుడు ఉంటాడండి పైన. న్యాయంగా చేసిన దానికి నన్ను మోసగద్దునని సొంత కట్నం నష్టపోయిన దాన్ని దరిద్రద్దంటావే కానీ పెళ్లికి ఎదురు కట్నం ఇప్పించిన మీ తమ్ముడిని అడగరే. చెల్లి పెళ్లి బరువు మనకేనా? తమ్ముడికి బాధ్యత లేదా? జాబు డబ్బు రెండు అందుకున్నా అమ్మాయి గారిని నిలదీరే.
బావిలో చేద పారేసుకున్నమ్మా పక్కింటావిడ పిలిచినందుకని సాకు చెప్పిందట. అయినా చేతకాని వ్యాపారాలు మీరు చేసి ఒడ్డునున్న వాళ్ళు చెయ్యందించలేదంటే ఏంటి అర్థం?
బావా, వెళ్దాం పద.
నమ్మారంటారా?
సైలెంట్ గా వెళుతున్నాడంటే నమ్మే ఉంటాడు.
మీరేంటి తెగ రెచ్చిపోయి నటించారు? రండి చెప్తాను. బెల్ట్ ఏది?
ఇంకా ఏముందనయ్యా తేవడానికి? డబ్బులు పెడతామన్న చేతులతో దండం పెట్టి రావడం తప్ప పెళ్లి మాటలు మాట్లాడుకోవడం దండగా.
శిరీష,
ఇంకా ఈ పెళ్లి ఆగిపోయినట్టే.
పైన తదాస్తు దేవతలుంటారే, నోటుకొచ్చినట్లు మాట్లాడకు. అమ్మా, వీడు నీ అన్న సుందరయ్య. తల రాసిచ్చైనా రక్తం అమ్మొచ్చైనా ఈ పెళ్లి చేస్తాడు.
చేస్తావయ్యా, నీకు 4 లక్షలు వస్తున్నాయంటే రక్తం అమ్మే చేస్తావు, ఎముకలు వేల వేసైనా చేస్తావు. కానీ నువ్వు కన్నాననుకునేవాళ్ళు కండలు కొరుక్కు తినేవాళ్ళని తెలుసుకోలేవు. నువ్వనే వాడివి లేనప్పుడు నీ బూడిదని పళ్ళ పొడిగా వాడుకునేవాళ్ళు వీళ్ళని నువ్వు తెలుసుకోలేవు.
ప్రామిస్ చేసిన అమౌంట్ అందలేదని ప్రామిసరీ నోట్ రాయడానికి వచ్చారా?
అయ్యా, ప్రామిసరీ నోట్ అని మీరన్నది నా పెన్షన్ పేపర్ అండి. అవునండి, 35 ఏళ్లకే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నవాణ్ణి. నెలకి 3,500 పెన్షన్ అందుకుంటున్నాను. మీకు పేమెంట్ రూపంలో ఇస్తానన్న కట్నం డబ్బు పెన్షన్ రూపంలోనైనా సరే అనుకుంటే నెలకి 3,500 చొప్పున నా జీవితాంతం అందుతుంది. చెడు అలవాట్లు చేసుకుని వాణ్ణి, చేతి నిండా పని చేయగలిగిన వాణ్ణి కాబట్టి ఎంత వద్దనుకున్నా ఇంకో 25 సంవత్సరాలు బతకగలను.
పొరపాటున ఏ యాక్సిడెంట్లోనైనా నా భర్త పోతే లీగల్గా పెన్షన్ నాకు రాకుండా నేను సంతకం పెడతానండి.
అసలు ఈ పెళ్లి ఇంట్లో కాదు తమ్ముడు.
ఎస్, సిస్టర్ మ్యారేజ్కి మీరు గెస్ట్లు అంతే.
అక్షింతలు వేయటం, భోజనాలు చేయటం తప్ప మీరేం చేసినా నేను ఒప్పుకోను. That's all.
మరి కళ్యాణ మండపం అది?
కళ్యాణ మండపమా? ట్విన్ సిటీస్ లో at a time 2 marriage చేయగలిగే బిగ్గెస్ట్ వెన్యూ సాయి కళ్యాణ మండపం బుక్ చేయిస్తాం.
అంత పెద్దదెందుకురా పెద్దోడా?
మన చెల్లి పెళ్లి కదా.
భలేవారే మావయ్య గారు, మా డాడీ ఉండేది బాబా గారికి ఆయన dead close. ISD calls receive చేసుకునేది మా డాడీయే. ఆయన చెప్తే డిస్కౌంట్ కూడా ఇస్తారు.
మరి భోజనాల సంగతి అది?
అయ్యో,
ఇంకా భోజనాలు అంటావేంటి అన్నయ్య? ఇది నా చెల్లి పెళ్లి, గ్రాండ్గా గ్రాండ్ కాకతీయలో క్యాటరింగ్ ఆర్డర్ ఇస్తాం. 4 స్వీట్లు, 2 కూరలు, 3 పచ్చళ్ళు, అప్పడం కిల్లి కూడా ఇచ్చి పెళ్లి భోజనం అంటే ఇదే నైట్ చెయ్యం.
చాలా సంతోషం రా చిన్నోడా, మీరు ఆ పనుల్లో ఉండండి, మేము బట్టల సంగతి చూసుకుంటాం.
అంతా విని ఇంకా అలా మాట్లాడతారండి మావయ్య గారు? మా రాజమండ్రి బాబు పక్కింటి అయిందే బొమ్మనా బ్రదర్స్.
ఎదిరింటోడే చంద్ర బ్రదర్స్. మనం ఆర్డర్ ఇవ్వలే గాని ఆపసోపాలు పడుతూ వచ్చి మనం అడిగినన్ని ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోతాడు. ఏంటో లుక్కు చంద్రయ్య, ఏదో సీన్ తిరిగిపోయేట్టు ఉన్నాను కానీ నన్ను బ్యాడ్గా అనుకోబాక. నువ్వు అను పద్మావతి పెళ్లి పుట్ట నీ కళ్ళ ముందు పెట్టను.
నువ్వేం దిగులు పడకు తమ్ముడు, ఇది మా చేతుల్లో పెళ్లి, మామిడి తోరణాల దగ్గర నుంచి
గుమ్మానికి పసుపు, గుమ్మం ముందు పందిరి,
పెళ్లి కార్లు, వచ్చిన వాళ్ళ కూల్ డ్రింకులు,
ఆడపడుచు లాంఛనాలు, లక్షణంగా పట్టుచీరలు,
ఇవన్నీ మా చేతిలో పెట్టి ఒక సింగిల్ టీ కొట్టి పడక కూర్చుని హాయిగా రిలాక్స్ అయిపో. రండమ్మా, బోళ్ళు పనులున్నాయి. అబ్బో సిగ్గుపడిపోతుంది పెళ్లి కూతురు. పెళ్లి కల వచ్చేసిందే బాలా.
నువ్వేనేమయ్యా చెల్లెలి పెళ్లి సాయి మండపంలో చేస్తున్నావు?
మా పెద్దోడి మామగారు బాబా గారికి బాగా నీరండి ఈరంటండి. బాబా గారి ఆశీర్వాదం వల్ల ఇదంతా. పైగా ఆయన చెప్తే నార్మల్గా కంటే నామినల్గా ఛార్జ్ చేస్తారంట. నే చెప్పా కదమ్మా మా వాళ్ళు చిచ్చర పిడుగులని.
Okay okay.
Sirisha త్వరగా రావాలి.
రే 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 సరిగ్గా కట్టండి రా.
అబ్బాయి అది అలా పెట్టు, వస్త్రం ఇలా పట్టుకో.
రే పెద్దోడా, టెంట్ ఇంటి ముందేస్తున్నారేంటి పెళ్లి మండపంలోగా?
అదే అనుకున్నాను తమ్ముడు.
అనుకోవడం ఏంట్రా, పెళ్లి సాయి కళ్యాణ మండపం అని కార్డులో వేశాంగా, అక్కడికి వెళ్ళలేదా?
ఇప్పుడు అక్కడికి వెళ్ళక్కర్లేదు తమ్ముడు.
వెళ్ళక్కర్లేదా?
అవును వెళ్ళక్కర్లేదు. బాబు గారికి నీరెస్ట్ రిలేషన్ అంట, నెంబర్ 1 భక్తుడంట, స్విట్జర్లాండ్ నుంచి వచ్చాడు. అందుకని అర్జెంటుగా వాళ్ళ అబ్బాయి పెళ్లి కుదిరింది, రేపు కళ్యాణ మండపం ఇవ్వటం కుదరదని జస్ట్ ఇప్పుడే కబురు చేశాడు. ఏంటి అలా నిలబడ్డారు? టైం అయిపోయింది, అమ్మాయిని తీసుకెళ్ళండి.
రా.